జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకి సుప్రీంకోర్టులో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ని సుప్రీంకోర్టు నిరాకరించింది. దాంతోపాటుగా 2 వారాల్లోగా లొంగిపోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇక పిన్నెల్లి సోదరుల అరెస్ట్ ఖాయమనేటువంటి వాదనలు మళ్ళీ తెరమీదకొచ్చాయి. ఈ విషయంలో అసలు ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకి సుప్రీంకోర్టులో భారీ ఎదురుదెబ్బ తగిలింది.
నమస్తే అండి.
వారు సుప్రీంకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ముందస్తు బెయిల్ని అయితే సుప్రీంకోర్టు ఇప్పుడు నిరాకరించింది. ఏంటి, 2 వారాల్లోగా వారు ఎక్కడున్నా సరే లొంగిపోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ కేసులో ఏం జరగబోతుంది? ఇప్పుడు పిన్నెల్లి సోదరులు అరెస్ట్ ఖాయమా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతారండి, అందులో డౌట్ అక్కర్లా. ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తల అంటే వాళ్ళే కదా జంట హత్యలు అంటే, తెలుగుదేశం పార్టీ నేతలు వాళ్ళు.
తెలుగుదేశం పార్టీ నేతలు.
సో ఆ విషయంలో అంటే చూసారా, మీకు మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగా సిట్టు కావచ్చు, సిబిఐ కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళేమి తొందరపడి ఎవరిని అరెస్ట్ చేయట్లా. వాళ్ళకి కావాల్సినంత అవకాశం ఇస్తున్నారు.
అవును.
హైకోర్టుకు వెళ్తారా వెళ్ళండి, సుప్రీంకోర్టుకు వెళ్తారా వెళ్ళండి. వెళ్ళి మీకు అక్కడ సుప్రీంకోర్టు బెయిల్ రిజెక్ట్ చేశాక వాళ్ళు అప్పుడు అరెస్టు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవాళ సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా మాట్లాడింది చెప్పాలంటే. అంటే వాళ్ళు మాట్లాడింది కరెక్ట్, అది నేను చెప్తున్నా. మీరు అంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్, రాజకీయ నాయకులు కాబట్టి ఎలాగా మిమ్మల్ని అరెస్ట్ తొందరపడి చెయ్యరు కదా పోలీసులు. మరి మీ అంటే వాళ్ళ లాయర్ అడిగాడు 2 వారాలు టైం కావాలని, దానికోసమని 2 వారాలు టైం ఎందుకని అడిగింది. వెంటనే లొంగిపోవాలి కదా లెక్క ప్రకారం, అయినా సరే 2 వారాలు టైం ఇచ్చారు వాళ్ళు. తర్వాత మీరు అన్నట్టు మధ్యంతర ఉత్తర్వులు రద్దు చేసింది, అంటే ముందస్తు బెయిల్ లేకుండా చేసింది. ఇవాళ పిన్నెల్లి సోదరులు వాళ్ళు చేసిన ఆగడాలు మనకు తెలుసు. వాళ్ళు ఎలాగ అసలు మీకు ఎలక్షన్ టైంలో కూడా మనం చూసాము వాళ్ళు ఏం చేశారు, అతను ఏం చేశాడు అనేది. తర్వాత అతను అరెస్ట్ అయినప్పుడు మీకు గుర్తుందా, నెల్లూరు జైలుకి వెళ్ళి ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళి 40 లక్షలంత ఖర్చు పెట్టుకుని పరామర్శించి వచ్చాడు. మరి నిన్న ఇవాళ ఇంకా స్టేట్మెంట్స్ ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి? పిన్నెల్లి సోదరులకు సంబంధించి కానీ, నిన్న yv subba reddy గురించి కానీ, ఎవరి గురించి ఏది స్టేట్మెంట్స్ ఇంకా ఏమి ఇవ్వాల. నిన్న yv subba reddy కూడా నాకు తెలియకుండా జరిగాయని కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఆయన. తర్వాత మనకు తెలుసు లడ్డు విషయంలో కల్తీ నెయ్యి వాడలేదు మేము టీటీడీ గోశాలలో వచ్చిన నెయ్యి వాడాము మేము, అంటే ఆవుల ద్వారా వచ్చిన ఆ పాడి ద్వారా వచ్చిన నెయ్యిని వాడాము అని చెప్పడం జరిగింది మనకి. అంటే ఇప్పుడు ఇవాళ మీరు కనుక సుబ్బారెడ్డిని చూసారంటే చాలా భయంలో, కన్ఫ్యూజన్లో ఉన్నాడు మనిషి. అంటే మీకు అన్నీ కూడా
అంటే ఆత్మన్యూన్యతా భావంలో ఉన్నారంటారు.
ఆత్మన్యూన్యత పాడ అది కాదు, అంటే దొరికిపోయామని ఒక భయం పట్టుకుంది.
ఓకే.
ఎక్కడికక్కడ సిట్టు కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ ఎవ్వరూ కూడా వాళ్ళు ఏది తొందరపడలేదు. 18 నెలలుగా వాళ్ళు ఇప్పుడు చూడండి వలేసి పట్టుకొని కూర్చుంటారు. ఇప్పుడు మనం చేపలకు వలేస్తారు, ఇవాళ వేస్తే రేపు పొద్దున్నకి వెళ్ళి చేపలు చూసుకుంటాడు వాడు. అంటే అంత ఓపికగా నేను అనేది, అంటే ఎక్కడా కూడా అంటే ఈ సిట్టు తొందరపడిందని కానీ, సిబిఐ తొందరపడిందని కానీ, పోలీస్ వ్యవస్థ తొందరపడిందని కానీ ఎక్కడా లేదు. వాళ్ళ పిన్నెల్లి సోదరుల విషయంలో కూడా అదే జరిగింది. వాళ్ళు 5 ఏళ్ళు వాళ్ళు ఆగడాలు చేశారు. మీకు తెలిస్తే ఊళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వీళ్ళ ధాటికి, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు. ఎట్లా బెదిరించి మీరు అంటే పార్టీ మార్చడానికి కూడా ట్రై చేశారు కదా అప్పట్లో ycp వాళ్ళందరూ. అంటే నేను అనేది ఏంటంటే ఇవాళ మీరు దొరికారు కాబట్టి దీన్ని మళ్ళా ఇంకొక రకంగా దీన్ని ఏంటి మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రయత్నించకూడదు. మీరు లొంగిపోవాలి, మీ అంతటి మీరు లొంగిపోవాలని చెప్పింది కోర్టు. అరెస్ట్ చేయమని కూడా చెప్పలే పోలీసులకి. అంటే ఇవాళ మీకు అసలు అవకాశం కూడా లేదు, మీకు అసలు ఆప్షన్ లేదు, మీ అంతటి మీరు వెళ్ళి లొంగాలి.
ఓకే.
మరి దీనికి వీళ్ళు ఏం చేస్తారు ఈలోగా ఈ 15 రోజులు చూడాలి. ఇవాళ అయితే ఏం స్టేట్మెంట్స్ మనకు తెలిసి రాలేదు. అంటే స్టేట్మెంట్స్ కూడా ఇవ్వకూడదు లెక్క ప్రకారం కదా, వీళ్ళేమి నెగిటివ్ మాట్లాడటానికి కూడా ఉండదు. కాబట్టి ఇవాళ పిన్నెల్లి సోదరుల విషయం తీసుకుంటే ఇవాళ ycp వాళ్ళందరూ కూడా భయపడే రోజు వచ్చింది. అసలు మనం మొత్తం కేసులు తీసుకున్నారంటే మీరు ఓ పక్క పరకామణి కేసు, నిన్న పరకామణి కేసులో ఆయన వెళ్ళాడు వచ్చాడు. మొన్ననేమో ఢిల్లీకి వెళ్ళి కల్తీ నెయ్యి గురించి మాట్లాడాడు. తర్వాత ఓ పక్క మద్యం కుంభకోణంలో మనం చూసిన ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారు. ఇట్లా నిన్న ఇది బాంబేలో ఒక అతను అరెస్ట్ చేయడం జరిగింది.
ఇదే జంట హత్యల కేసులో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర వెసులుబాటు కానివ్వండి, ఉపశమనం ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేస్తూ ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. సో ఖచ్చితంగా 2 వారాల్లోగా ఇప్పుడు పిన్నెల్లి సోదరులు లొంగిపోక తప్పదు. ఒకవేళ లొంగిపోకపోతే పోలీసులు ఖచ్చితంగా వేటాడి ఎక్కడున్నా సరే అరెస్ట్ చేస్తారు. సో పిన్నెల్లి బ్రదర్స్ పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మరి మళ్ళా లుకౌట్ నోటీసులు జారీ చేస్తారా, రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తారా? వీళ్ళు
అంటే 2 వారాల్లోగా లొంగిపోకపోతే పరిస్థితి తప్పదు ఇక.
2 వారాల్లోగా లొంగిపోకపోతే అంటే మీరు 2 వారాలు టైం ఇచ్చాక వాళ్ళు చెప్పకుండా వెళ్ళిపోతే మీరేం చేస్తారు దేశం విడిచి? సో ఇప్పుడే మరి ఇవ్వాలిగా. అలాంటప్పుడు నేను అనేది అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఉంది కదా. ఎయిర్పోర్ట్స్ కావచ్చు, లేదు బస్ స్టాండ్లు కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, you don't know. Even దాన్ని ఏమంటారు, షిప్లు వెళ్తాయి కదా, అంటే వెళ్ళటానికి వెసులుబాటు ఉండే చోట అంతా కూడా మీకు మరి నోటీసులు ఇవ్వాలిగా పిన్నెల్లి సోదరులది. లేకపోతే వాళ్ళు లొంగుతారని అనుకుని 15 రోజులు మీరు టైం ఇచ్చాక వాళ్ళు ఈలోగా ఒక ఫైన్ మార్నింగ్ వెళ్ళిపోయారనుకోండి, ఎట్లా తీసుకొస్తారు వాళ్ళని? కాబట్టి అంటే కోర్టు ఇచ్చింది కరెక్ట్గానే ఇచ్చింది. ఈ విషయంలో పోలీసులు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు నమ్మడానికి లేదు. మన భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూడలా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి కావచ్చు, ఎక్కడ పట్టుకున్నారు? బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. సౌత్ ఆఫ్రికాను ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకో, లండన్కో. కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు ycp వాళ్ళని చాలా నిజాయితీ పరులు, కోర్టు చెప్పింది పాటించేస్తారు, వీళ్ళు వచ్చి లొంగిపోతారు అనే భ్రమల్లో ఉండకూడదు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడూ కూడా పక్క బెదిరి వాళ్ళకు ఉండాలి, పోలీసులకు ఉండకూడదు. పోలీసులు ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళు ఏ రకంగానైనా మోసం చేయగలరు అనేది మాత్రం దృష్టిలో పెట్టుకుని వాళ్ళ మీద ఒక నిఘా పెట్టించాలి.
ఓకే. ఓకే. ఏంటి పిన్నెల్లి సోదరుల పరిస్థితి ఏంటి నెక్స్ట్ మరి?
వాళ్ళు వచ్చి లొంగాలండి, లొంగకపోతే వెళ్ళి వేటాడి, మీరే అన్నారు కదా, ఖచ్చితంగా పోలీసులే వెళ్ళి వాళ్ళని మర్యాదగా తీసుకొచ్చి జైల్లో వేస్తారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇంత దూరం వచ్చింది కేసు, లేకపోతే మొదట్లోనే వీగిపోతుందిగా. మీకు ఆ మొదట్లోనే కొట్టేయలేదంటే దాని అర్థం అదేగా నేను అంటున్నది అది. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే పిన్నెల్లి బ్రదర్స్ మీద మీరు అంటే వాళ్ళని తేలిగ్గా తీసుకోవద్దు, వాళ్ళని ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవద్దు, వాళ్ళు వచ్చేస్తారని, వాళ్ళు వచ్చి లొంగిపోతారా అనేది నాకు సందేహం. కాబట్టి వాళ్ళు పారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మీకు మనం చూసాం, ఎవరు బాలాజీ గోవిందప్ప కావచ్చు, అతను స్పాలో దొరికాడు. దాన్ని
అంటే ఇప్పుడు ఎలాగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత పారిపోయేటువంటి పరిస్థితి అయితే ఉండదు, ఎందుకంటే నిఘా నేత్రాలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి గతంలో లాగా.
ఏమంటే మీకు వీళ్ళందరూ కూడా సిట్టు విషయంలో కూడా వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళాకే కదా సిట్టు అరెస్ట్ చేసింది. నేను అనేది అప్పుడు కూడా వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నించారు కదా. మీకు విదేశాలకు వెళ్ళిపోకుండా ఉంటారా వీళ్ళందరూ? అది నేను చెప్తున్నా, అలర్ట్గా ఉండాల్సింది పోలీసులు, పక్క బెదురుతో ఉండాల్సింది పిన్నెల్లి సోదరులు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.